చచ్చిన శవానికైనా కానీ డబ్బు చూచి లేచి పరిగెత్తాదంట. దండిగా దుడ్లు ఉన్నాయిరా బాబు.
ఉంది.
అబ్బే ఆ ఒకటి అడక, ఇంకో ఏదైనా అడుగు, ఇంకో ఏదో ఆలోచించి కొత్తగా కొత్తగా కొత్తగా.
పోనీ డబ్బులు ఎంత ఇయ్యి.
నాకు ఈలేదని చెప్పేస్తా నేను. ఇంకా అందరికి నమస్కారం బా. ఈరోజు మన దగ్గరికి చాలా డబ్బు వచ్చింది. ఇది మటుకు మంది కాదు, పెట్టేయడమే జవిలో. చూద్దాం ఎంత ఉన్నదో. 4 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 28 280.
ఏమైనా వడ్డీలు ఇస్తున్నాడు, ఎవరైనా కావాలంటే రండి.
ఇది మన ఇండియా డబ్బు. మళ్ళీ చెప్తా ఎంత అయింది. 20 30 40 50 60 70 80 90 90 ఎంత చెప్పా? 280 ఒక 90 ఎంత?
ఆ?
280 ఒక 90.
370.
7 8 9. ఇది 300
ఎంత ఫస్ట్ కానీ?
280 ప్లస్ 90. ఇది 5 6 7 8 9 10.
అదే 370 కరెక్టే చెప్పాను. ఏమన్నా నువ్వు?
ఇది మళ్ళీ మిస్ అయింది పో, నువ్వు చెప్పేటప్పుడు నేనే మిస్ అయిపోయింది.
ఆ,
5 6 7 8 9 10 దినార్లు 5 10 90. ఇది ఒకటి 100 280 380. ఈ 380 మంది కాదు, కాకపోతే అదే 380 ఉంటే సుమారు 1,00,000 రూపాయలు పోతుంది, 1,00,000 పైన పోతుంది.
లక్ష పైనే పోతుంది.
కొన్నిసార్లు డబ్బులు మన దగ్గర లేకపోయినా పక్కన వాళ్ళైనా తీసుకొని కళ్ళకు అద్దుకొని మళ్ళీ పెట్టుకొని ఉండాలి. అన్నీ మన దగ్గరికి రావు, కరెక్ట్ కదా?
వచ్చినా కానీ 10 సెకండ్లు కూడా నిలబడవు డబ్బులు.
నిలబడవు, వెళ్ళిపోతాయి.
నెల శాలరీ కోసం చూస్తామే తప్ప.
6 ఇప్పుడు ఆ మనిషి మనకి ఇచ్చినాడు, మనం ఆయనకి ఇప్పుడు ఇవ్వలేదని అనుకో ఏమవుతుంది?
ఇచ్చాడు.
మరే కొడతారు.
సామాన్యంగా కొట్టరు.
ఒకవేళ లేదని చెప్పినా కానీ మన కెమెరాలు ఉన్నాయి, కెమెరాల్లో చిక్కిపోతాం. ఎక్కడ చిక్కినా ఏ చిన్న తప్పు చేసినా అప్పుడే చిక్కిపోతాం బా. అందుకని మనకెందుకు బా పరులు సమ్మ, మన సొమ్ము మనకే నిలబడ్డాంలే. మొత్తం 380, దాదాపు 1,00,000 రూపాయలు.
ఒకప్పుడు ఈ లక్ష ఇది 380 దినార్లు ఉన్నాడంటే వాడికి ఎన్ని తులాలు బంగారం వస్తా ఉండింది, ఎన్ని.
ఇప్పుడు బంగారం ఏం రాదు, ఇప్పుడు అంతా పెరిగిపోయింది.
ఇప్పుడు ఏం రాదు, ఒక తులం వస్తుంది అంతే.
మొత్తం ఎంత అవుతుంది చెప్ప? క్యాల్కులేటర్ బియ్య లక్ష, 1,10,000.
1,10,000 అవుతుంది. 1,10,000 అవుతుంది.
అదే మన దగ్గర 100 రూపాయలు కట్ అయితే ఎంత ఎత్తు, ఎంత ఎత్తు ఉంటాయి కట్టలు. 10 రూపాయలు తెచ్చి ఇంకేమి లే, సంచికి వేసుకొని పోవాలా సంచికి. అప్పుడు గోతాలు వేసుకొని పోతా ఉన్నారు కదా,
5 రూపాయల బిల్లలు, 2 రూపాయలు, 1 రూపాయలు
అట్టుంటాయి. 5 రూపాయల బిల్లలు లేదులే, మామూలు 10 రూపాయలు 20 రూపాయలు పెట్టినా ఒక వెయ్యికి సుమారుగా ఇంత కట్ అవుతుంది కదా.
నోట్లు.
ఆట 1,00,000 రూపాయలకి ఎంత అవుతుంది? దండిగా దుడ్లు ఉన్నాయిరా బాబు అని చూస్తా ఉంటే జోలు పెడదాం అనిపిస్తుంది. అంతే ఆశ. డబ్బు అది పరాయి వాళ్ళదైనా కానీ చూసినారనుకో, అదే అంటారు కదా, శవం మీద చచ్చిన శవానికైనా కానీ డబ్బు చూసి లేచి పరిగెత్తాదంట. అట్టా మనం చూడు, ఈ డబ్బు మంది కాకపోయినా ఎప్పుడు మనం సంపాదించేది? ఇంత ఎన్ని రోజులు ఎన్ని నెలలు అయితే 1 లక్ష అవుతుందా? కోవిడ్కి వచ్చానే డబ్బులు ఎట్టొస్తుంది? ఇచ్చేది ఇంత, ఇంతలో ఇంత పోతుంది, మళ్ళీ ఇంత ఇంటికి పంపించాలా, ఇంకేమున్నది ఏడా? మళ్ళీ నెల కొద్దీ వెయిట్ చేస్తూ ఉండాలి. డబ్బు డబ్బు డబ్బు, జనం దునియాలో మొత్తం అంతా డబ్బు గురించి నడుస్తున్నది బా. ఏమే చెప్పు, నీకేం కావాలి, ఎంత కావాలి చెప్పా, ఎట్టయితే అట్టుగానే.
పోయి బిర్యానీ తెచ్చేపన్న తిందాం చాలంట.
ఆ ఒకటి అడక్కాకు, ఇంకేమన్నా అడుగు.
అడుగు అడుగు ఇంకొకటి ఏదైనా అడుగు. కానీ కానీ మళ్ళీ మళ్ళీ వెళ్ళిపోతాయి ఈ డబ్బులు మనకాడ.
నాలుగో తేదీకి కార్డ్ అయిపోతా ఉంది.
అబ్బా ఆ ఒకటి అడక, ఇంకొకటి ఏదైనా అడుగు, ఇంకొకటి ఏదైనా అడుగు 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 అడుగు.
కరెక్ట్. పోనీ 10 రూపాయలైనా ఇవ్వు.
అబ్బా అట్లాంటి అడకాకు. ఇంకా ఏదైనా నీకు ఏదైనా కావాలంటే అది నీకు గుర్తుండిపోయేట్టుగా అది మటుకు అడుగు. ఇంకోటి ఏదైనా ఆలోచించు, కొత్తగా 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 ఆలోచించు.
పోనీ డబ్బులు అంతా ఇయ్యి, చూసైనా చూస్తాము.
మా చూచి జోలో పెట్టేసుకుంటే అది వద్దు అది వద్దు, ఇది మళ్ళీ ఇబ్బందిగా అవుతుంది. ఇంకోటి ఏదైనా కొత్తగా అడుగు.
కొత్తగా అంటే ఒక 10 రూపాయల నోటైనా చూపించు ఇట్లా.
చూడా డబ్బు నువ్వు ఏం చేయాలనేది నువ్వే ఆలోచనలో పడుతున్నావు, కొత్తది ఏమైనా అడగాలని. అదే ఆ డబ్బు ఏం చేస్తాం.
ఎందుకంటే ఆ డబ్బులు నా చేతికి రావు, ఏముండవు. <laughs> ఊరికే అడిగి నా టైం ఎందుకు వృధా చేసుకోవాలి, నా ఎనర్జీ ఎందుకు వేస్ట్ చేసుకోవాలి.
సరే ఏదన్నా ఇంకొకటి కొత్తగా ఒకటి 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 అడుగా ఏదన్నా.
నీకు నచ్చింది ఏమైనా తెచ్చి పెట్టినా తింటా కూర్చుందాము.
అది ఒకటి ఇప్పుడు మనం మళ్ళీ బయటికి పోయినాం అనుకో, కనుక్కోడా ఏ నాకు డబ్బు ఎత్తుకొని బయటికి పోతున్నాడు అంటే వాడు డౌట్ వచ్చి వెనక పెడితే పరిగెడా పరిగెత్తాడు పరిగెడా. మళ్ళీ ఇంకేమైనా ఉన్నదా?
పరిగెత్తాను
అది కాకుండా మన రూమ్లో జరిగేది మట్టుకు ఏదైనా అడుగు.
మడిచి లోపల పెట్టేనా చాలు.
ఇది పర్ఫెక్ట్. Okay friends. Hello
చెప్పండి.
ఏమన్నా అమౌంట్ ఏం వద్దా?
నీళ్ళు పెట్టుకో, ఏమైంది? యూస్ఫుల్ పెట్టుకో, ఎంజాయ్ పండుగ అంతే.
అంతే అంట, అంతేనా? ఎంజాయ్ పండుగ అంట. ఏం మళ్ళీ అవసరం లే, ఇంక అడగవు అయితే.
కిందికి రావాలా అంటే అరగంట సాగు తింటాం.
ఇంక లేదు బా, నేను తిరుక్కుంటా, నాకు ఈలేదని చెప్పేస్తా నేను. ఇంకా
మంచి పని. పైన పెయింట్ వేసి వేసేది అయిపోవచ్చు వస్తా. ఒక అర్ధ గంట లోపల అట్లా వస్తారేమో, తీసుకుంటాం.
ఏం చెప్ప. సరేలే.
తొందరగా ఇచ్చేలే, అయిపోతాం. డబ్బులు బ్యాంకులో ఉన్నట్టే కదా.
అంటే డబ్బు బ్యాంకులో ఉన్నట్టు కాదు నాన్న.
అంటే వాళ్ళ తమ్ముడు స్కెచ్ వేసుకున్నాడు. ఆ 350 దింగం దింగం పోవచ్చు బైక్ అయ్యి టికెట్ వేసుకుని అని చెప్పి వాడు పొద్దు నుంచి వాడు వచ్చినా అంటానే ఫోన్ ఎత్తలా. 350 అంటానే అవునా, మన కష్టాలు తీరిపోతాయి కదా 350 అంటాడు.
వాడు ప్రాబ్లం సాల్వ్ చేసుకుందాం అనుకుంటున్నాడు.
వాడు వాడి ఊహల్లో ఉన్నాడు.
కాదులే, డబ్బులు అని చెప్పి పెడితే ముందుగానే డబ్బు మంచిది కాదు, మళ్ళీ మారిపోతారు జనాలు.
వాడు మాట మారిపోతే చాలా అయిపోతుంది. ఇంకేసో ఏం మాట్లాడుతుంది నాయన.
ఇక ఇబ్బంది. అందుకనే కదా డబ్బు మంచిది కదనా.
కరెక్టే, డబ్బులు అన్నీ మార్చేస్తుంది, గుండెగాన్ని మార్చేస్తుంది.
అమౌంట్ అయితే ఇచ్చినాము, వచ్చినాడు మనిషి, అమౌంట్కి వెళ్ళ మనిషి ఇస్తున్నాడు చూడు. సరిపోయిందనా?
సరిపోయింది.
ఏది ఎంచినావా అప్పుడే? ఎప్పుడు ఎంచినావయ్యా?
ఇప్పుడు ఎంచుతున్నా.
ఇంకా ఎంచలేదు, అప్పుడే సరిపోయింది అంటున్నావా? సరిపోయినావు. టప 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 టప.
మనకెందుకయ్యా ఒక డబ్బా, ఎవరి డబ్బు వాళ్ళకి ఇచ్చేస్తే సరిపోతుంది. అప్పుడే మనం ప్రశాంతంగా ఉంటాం.
ఎక్కువ వచ్చినాయా?
80 ఉన్నది నేను.